ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ఇరవై నాలుగవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు ఈ విధంగా చెబుతున్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుని కోరిక మేరకు పరంధాముడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ దివ్య రథాన్ని భీష్మ ద్రోణులను అతిరథ మహారథులు అయిన మహారాజుల ముందర, అంటే ఉభయ సైన్యాలకు మధ్య భాగమున శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ దివ్య రథాన్ని ఆపాడు అని సంజయుడు ఈ శ్లోకంలో ధృతరాష్ట్ర మహారాజుకి వివరిస్తూ ఉన్నాడన్నమాట. ఇంతకుముందు శ్లోకంలో మనము ఋషికేశుడు అంటే అర్థమేమో తెలుసుకున్నాం. కానీ ఈ శ్లోకంలో సంజయుడు అర్జునుణ్ణి ఇక్కడ ఏమని సంబోధిస్తున్నాడు? గుడాకేశుడు అని సంబోధిస్తూ ఉన్నాడు. గుడాక అంటే నిద్రను జయించినవాడు అని అర్థము. అర్జునుడు నిద్రను జయించాడన్నమాట. సోమరితనము, నిద్ర అనేది అర్జునుడి దరిదాపుల్లో కూడా రాదు. రామాయణంలో లక్ష్మణస్వామి నిద్రను జయించాడు, ఆకలి దప్పులను జయించాడు. అంటే తన భార్య అయినటువంటి ఊర్మిళాదేవికి తన నిద్ర ఆహారాల్ని అప్పగించి అతడు పద్నాలుగు సంవత్సరములు సీతారాములకు సేవ చేస్తూ తన జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు లక్ష్మణస్వామి. ఇక్కడ మహాభారతంలో అర్జునుడు కూడా నిద్రను జయించినటువంటి వాడు. అతడు సోమరిపోతు కాదు, నిద్రపోకున్నా కూడా హాయిగా ఎంతో ఉత్సాహంగా ఎంతో ధైర్యంగా శత్రువుల్ని చీల్చి చెండాడగలడు. ఎన్ని రోజులు విశ్రాంతి తీసుకోకున్నా అతనిని నిద్ర బాధించదు. కాబట్టే ఇక్కడ సంజయుడు అర్జునుణ్ణి గుడాకేశుడు అని పిలుస్తూ ఉన్నాడు. మనకు జీవితంలో సోమరితనము, నిద్ర ఇవి రెండు మనల్ని బాగా చెడగొడుతుందండి. మనం జీవితంలో పై స్థాయికి ఎదగనీయకుండా మనల్ని సర్వనాశనం చేసేది ఈ రెండే అన్నమాట. ఒకటి సోమరిపోతుతనం, రెండు నిద్ర. ఈ శ్లోకం చెబుతూ ఉంటే నాకు ఒక సినిమా పాట గుర్తుకొస్తుందండి. పాత సినిమా శ్రీకృష్ణ పాండవీయం అనుకుంటాను. అందులో ఘంటసాల గారు చాలా అద్భుతంగా పాడారు, ఎన్టీఆర్ గారు నటించారు. సినిమా కథ పక్కన పెట్టండి, కానీ ఆ పాటలో చాలా అద్భుతమైనటువంటి రహస్యాలు ఉన్నాయి. ఈ భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశాన్ని మొత్తము కూడా కవి ఎవరో తెలియదు కానీ ఆ పాటను చాలా అద్భుతంగా రాశారు. మన జీవితానికి చాలా చక్కగా ఉపయోగపడేటువంటి పాట అది.
మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తైపోదువురా. జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివి లేని మూర్ఖుడు పరమార్థం కానలేక వ్యర్థంగా చెడతాడు. ఎంత అద్భుతంగా ఉందండి, చిన్న పిల్లలకు కూడా అర్థమైపోతుంది. జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు అంటే మనకు వంద సంవత్సరాల ఆయుష్ ఉందనుకోండి. ఇప్పుడు వంద సంవత్సరాలు ఎక్కడ బతుకుతున్నాం మనము? ఒక ఎనభై సంవత్సరాలు అనుకోండి. ఎనభై సంవత్సరాల్లో పగలు అర్థం, రాత్రి అర్థం. రాత్రి ఎలాగో మనం పడుకుంటాం, పగలు అంటే నలభై సంవత్సరాలు మన జీవితంలో వ్యర్థంగా గడిచిపోయింది. మిగిలింది నలభై సంవత్సరాలు. ఆ నలభై సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు బాల్యము ఆటపాటల్లో గడిచిపోతుంది. మిగిలింది ఇరవై సంవత్సరాలు. ఆ ఇరవై సంవత్సరాలు చిత్తశుద్ధి లేకుండా భార్య, బిడ్డలు, సంపాదన, వ్యవహారాలు, గొడవలు, వీటిలో ఒక పది పదహైదు సంవత్సరాలు గడిచిపోతుంది. మిగిలినటువంటిది ఐదు సంవత్సరాలు మనం స్నానం చేయడానికి, కాలకృత్యాలు తీర్చుకోవడానికి, తినడానికి, ఫోన్లు మాట్లాడడానికి నాలుగు సంవత్సరాలు గడిచిపోతుంది. మిగిలింది మూడు వందల అరవై ఐదు రోజులు అన్నమాట. ఈ సమయంలో కూడా మనము భగవద్గీత చదవకుండా, పురాణాలు చదవకుండా, భగవంతుణ్ణి పూజించకుండా, దైవనామస్మరణ చేయకుండా వ్యర్థంగా గడిపేస్తే మనకు పుణ్యలోక ప్రాప్తి ఎలా కలుగుతుంది చెప్పండి? మన జీవితము అతలాకుతలమైపోతుంది. తప్పకుండా మన మరణానంతరము యమలోకంలో అష్ట కష్టాలు అనుభవించవలసిందే. కాబట్టి మనకు సమయం దొరికినప్పుడు పుణ్యగ్రంథాలు చదువుతూ, భగవంతుణ్ణి పూజిస్తూ, దైవనామస్మరణ చేస్తూ మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఇంకొక చరణంలో చెప్తారు, చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబోనుమురా, పిరికితనం కట్టిపెట్టి ధైర్యము చేపట్టుమురా, కర్తవ్యం నీవంతు కాపాడుట నావంతు, చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం అని చెప్తాడన్నమాట కృష్ణ పరమాత్మ వేషంలో రామారావు గారు. ఎంత అద్భుతంగా ఉంది. చుట్టుముట్టు ఆపదలను మట్టుపెట్టబోనుమురా అంటే మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలను, ఆపదలను మనం ఎలాగైనా తొలగించుకోవాలి, ఆ సమస్యల్ని జయించాలి. అంతేగాని ప్రాణం తీసుకుంటే ప్రయోజనం ఏముందండి? ఇప్పుడు చాలామంది ఏదైనా సమస్య వస్తే ఆత్మహత్యే శరణ్యం అంటూ ఉన్నారు. సమస్యను చంపాలి కానీ మనం చనిపోకూడదు. పిరికితనం కట్టిపెట్టి ధైర్యము చేపట్టుమురా. ఎప్పుడూ కూడా ఎవరికి మనం భయపడకూడదు. మనం తప్పు చేయనంత వరకు ఎవ్వరికి మనం భయపడకూడదు. ఎంతమంది మనల్ని తిడుతూ ఉన్నా, ఎంతమంది మనల్ని ఎగతాళి చేస్తూ ఉన్నా మనం భయపడకూడదు. కర్తవ్యం నీ వంతు, కాపాడుట నా వంతు అంటాడు పరమాత్మ. మనం ఏదో ఒక పనిని ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఏ పని చేయకుండా సోమరిపోతులై తిని పడుకోకూడదు.
చెప్పడమే నా ధర్మం, వినకపోతే మీ కర్మం అంటాడు స్వామి. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత అద్భుతంగా మనకు భగవద్గీత శ్లోకాల్ని చెప్పాడు. చెప్పడం ఆయన ధర్మం, వినకపోతే అది మన కర్మం. ఎంత అద్భుతంగా ఉంది. ఈ ఒక్క పాటలో మనకు ఎంతో పరమార్థాన్ని అందించారు పూర్వకాలంలో మన కవులు. ఇప్పుడు ఇటువంటి అద్భుతమైన పాటలు మనకు కరువైపోయాయి. అన్నీ కూడా వినలేనటువంటి పాటలు, దుర్భాషలతో కూడినటువంటి పాటలు, డబుల్ మీనింగ్ పాటలు. కానీ ఆ కాలంలో ఎంతో అద్భుతమైన సాహిత్యంతో మనకు ఎంత గొప్ప జ్ఞానాన్ని బోధించారు చూడండి. భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా వచ్చే విధంగా చక్కగా రాసినటువంటి ఆ కవులకు, పాడినటువంటి ఘంటసాల గారికి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణ.